నమస్తే, welcome to our channel. ఓడ ఎక్కిన తర్వాత ఓడ మల్లన్న, ఓడ దిగిన తర్వాత బోడ మల్లన్న అని చందంగా కాంగ్రెస్ ప్రభుత్వం తీరు మనకు కనబడుతూ ఉంది. ప్రతిపక్షంలో ఉన్ననాడు వరదలు వచ్చిన తరుణంలో ఎకరానికి ముప్పై లక్షల రూపాయలు డిమాండ్ చేసిన ఇదే పొంగులేటి, ఇదే కే ఇదే రేవంత్ రెడ్డి, ఇదే సీతక్క ఈరోజు ప్రతి ఎకరానికి పదివేలు ఇస్తామంటూ పొంగులేటి నిన్న ప్రెస్ మీట్ ముఖంగా కూడా చెప్పడం జరిగింది. అంటే ప్రతిపక్షంలో ఉంటే ఒకలాగా, అధికార పక్షంలో ఉంటే మరొకలాగా ధోరణి కూడా మారడం జరిగింది. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. వరదల్లో నష్టపోయిన రైతులకు ప్రతి ఎకరానికి పదివేలు, వరద వర్షాలు వరదల వల్ల నష్టపోయిన రైతుకు ప్రతి ఎకరానికి వరదలు పదివేల రూపాయలు ఇస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. మళ్ళీ ఆనాడు సోయం పోయింది సార్ నీకు పొంగులేటి సారు. ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం నుండి మీరు రెబల్గా మారి ఆనాడు మీరు వచ్చి ఏదైతే వరదల సమయంలో బయటికి వచ్చి ప్రతి ఎకరానికి ముప్పై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలన్న నాడు ఏమైంది? ఈరోజు పదివేల రూపాయలు వాళ్ళకి బిచ్చం వేస్తున్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. అంటే మీరు ఓడెక్కినాక ఓడమల్లలాగా, ఓడ దిగినాక బోడమల్లలాగా ఎందుకు వాడుతూ చేస్తూ ఉన్నారు? ప్రజలు దీన్ని ఖచ్చితంగా గమనిస్తూ ఉన్నారు. ప్రతి కుటుంబానికి పదహారు వేల ఐదు వందల ఆర్థిక సాయం అందిస్తామని, మృతుల కుటుంబానికి ఇందిరమ్మ ఇళ్లతో పాటు ఐదు లక్షల ఆర్థిక సాయం అందిస్తామని పేర్కొన్నారు. ఇది పరిస్థితి. పొంగులేటి గారు, మినిస్టర్ గారు నిన్న ప్రెస్ మీట్లో చెప్తా ఉన్నాడు. అది ఏదో గౌరవంగా చెప్తున్నాడు, పదివేల రూపాయలు ఆర్థిక సాయం. మీ పదివేల రూపాయలు వాళ్ళు రైతులు ఆరుగాల పంట, చేతికొచ్చే పంట నాశనం అయిపోయింది వరదల వల్ల. మీరు ఆదుకోవాల్సిన ప్రయత్నం, కనీసం పంట బీమా ఉన్నా ఆ బీమా పైసలను వచ్చేది సార్. మీరు ఇచ్చే పదివేల రూపాయలు ఎందుకు సార్? అదన్న అమలు చేయలేకపోయారు. పంట బీమా ఉంటే ఇప్పుడు ఆ పంట బీమా వచ్చేది కదా. మళ్ళీ ఆనాడు ఎందుకు మాట్లాడారు? ఇటువంటి స్టేట్మెంట్లతోటి తెలంగాణ ప్రజల్ని మోసం చేసినారు. ఇటువంటి స్టేట్మెంట్లతోటే తెలంగాణలో మోసం చేసి ఇప్పుడు గడ్డకెక్కిన తర్వాత అన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మొన్న రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతూ ఉన్నారు? రేవంత్ సీఎం రేవంత్ రెడ్డి గారు, నేను ఒక చీఫ్ మినిస్టర్, నేను రేపు స్వతహా రేవంత్ రెడ్డి అంటే మీ కోపం ఉండొచ్చు, కానీ నేను ఒక రాష్ట్రానికి చీఫ్ మినిస్టర్, మీరు ఖచ్చితంగా నన్ను గౌరవించాలి, ఆ గౌరవంలో మీరు బతకాలి అని జర్నలిస్టులో మాట్లాడారు. అదే మాట్లాడుతున్నాను నేను సార్. మీరు ఇదే యూట్యూబ్లు టీట్యూబ్లు అంటూ మాట్లాడారు. మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలా, మెయిన్ స్ట్రీమ్ మీడియా అంతా కూడా మిమ్మల్ని పక్కకు పెడితే ఇదే యూట్యూబ్ ఛానల్లో మిమ్మల్ని నెత్తి మీదకి ఎత్తుకొని మీకు గద్దె ఇచ్చిన తర్వాత ఓడెక్కిన తర్వాత ఓడమల్లన్న, బోడెక్కిన తర్వాత బోడమల్లన్న అంటూ మాట్లాడితే ఎట్లా ఉంటుంది సార్?
ప్రభుత్వం మొత్తం తీరు కూడా అట్లనే ఉంది. ప్రతి విషయంలో చర్చ, ప్రతి విషయంలో డైవర్ట్ డైవర్షన్ పాలిటిక్స్. నిన్న స్వతహాగా అటు హైకోర్టు చెప్పడం జరిగింది, మీరు ఎమ్మెల్యేల అనర్హత వేటు మీరు నాలుగు నెలలు టైం గడువు ఇస్తున్నాం, ఖచ్చితంగా అనర్హత వేటు వేయాల్సిందే అంటూ నిన్న స్పీకర్ కూడా గట్టిగా చెప్పిన తర్వాత ప్రభుత్వం నిన్న మళ్ళీ గా ఆర్కేపూడి గాంధీని పిఏ పిఎస్సిలోకి తీసుకోవడం జరిగింది. సో పబ్లిక్ అకౌంట్ చైర్మన్గా తను తీసుకోవడం జరిగింది. నిన్న తీవ్రంగా కూడా కేటీఆర్ మండిపడ్డాడు కూడా. సో ఇట్లా అన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఇప్పటికి కూడా మీరు ఒక్కసారి ఆలోచించి పది నెలల్లో ఒక్క శంకుస్థాపన చేయలేదు. అభివృద్ధి పనిలో కేవలం ఏఐసిటీ అటు మీ అమరాబాద్ సైడు అంటే ఈ మన మొత్తం కూడా సౌత్ సైడ్ చేస్తూ ఉన్నారు తప్ప north side, east side, west side కూడా ఒక్క అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు. సో ఇప్పటికైనా ప్రజలకు అక్కడికి వచ్చే పని చేయాలంటూ కూడా ప్రజలు కోరుకుంటున్నారు. ఇది వాటి స్పెషల్ స్టోరీ. మరొక స్టోరీతో మీ ముందుకు వస్తాం. Thank you.